తెల్ల జిల్లేడు అంటే ఏమిటి? వృక్షజాతిలో తెల్ల జిల్లేడిని ఎందుకు విశిష్టమైనదిగా చెబుతారు? తెల్ల జిల్లేడిని ఇంట్లో నాటుకోవచ్చా? ఈ మధ్య ఎక్కడ చూసినా తెల్ల జిల్లేళ్లు ఇళ్లలో కనబడుతున్నాయి. తెల్ల జిల్లేడికి ఎలాంటి పూజలు చేయాలి? తెల్ల జిల్లేడిని ఏ రోజులో తెచ్చుకొని నాటుకోవాలి? తెల్ల జిల్లేడిని మనం శ్వేతార్కం అని కూడా అంటాం. వృక్ష జాతిలో ఈ తెల్ల జిల్లేడు చాలా విశిష్టమైనదని చెబుతుంటారు. ఇక జిల్లేడులో రెండు రకాలు ఉంటాయి. వంగ పువ్వు రంగు పూలు పూసే జిల్లేడు, తెల్ల పూలు పూసే తెల్ల జిల్లేడు. ఈ తెల్ల జిల్లేడు కనుక మనకు దొరికినట్లయితే మహాశివునిగా భావించాలి అంటారు. ఇక తెల్ల జిల్లేడు వేళ్ల మీద గణపతి నివసిస్తాడని చెప్తూ ఉంటారు మన పూర్వీకులు. అలాగే ఆకృతులు సైతం గణేశుణ్ణి పోలి ఉంటాయి తెల్ల జిల్లేడు వేర్లు. తెల్ల జిల్లేడును పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కలా ఇంట్లో నాటుతారు. ఈ మొక్క కనుక ఉంటే ధనధాన్యాలు పుష్కలంగా లభిస్తాయి. అంతేకాకుండా ఆలోచన కూడా పరిపక్వత వస్తుందని, అలాగే మనకెవరైనా హాని తలపెట్టినా అలాంటి దుష్ప్రభావం చూపించకుండా వారి ప్రయోగాలు నశిస్తాయని అంటూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే జిల్లేడు సిరి సంపదలకు ప్రతీక అని చెప్పొచ్చు. తెల్ల జిల్లేడు వేళ్లు గనక గణపతి రూపాన్ని సంతరించుకుంటే అది స్వయంభూ శ్వేతార్క గణపతి అన్నమాట. కొంతమందికి ఈ గణపతికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఈ ఆసనం మీద కుంకుమ వేసి శ్వేతార్క గణపతిని నిలిపి ఎర్ర వస్త్రం కప్పి నైవేద్యం సమర్పించి పగడాలు లేదా ఎర్ర రుద్రాక్షలతో పూజించాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తెల్ల జిల్లేడు మొక్కని తెచ్చుకొని తులసి అంత పవిత్రంగా భావించి పూజ చేస్తే సరి.
తెల్ల జిల్లేడు చెట్టు యొక్క విశిష్టత గురించి మనం తెలుసుకుందాం. తెల్ల జిల్లేడును శ్వేతార్కం అంటారు. వృక్షజాతిలో ఈ తెల్ల జిల్లేడు విశిష్టమైనది. ఇందులో విషం ఉంటుందని చాలా మంది ఈ మొక్కకు దూరంగా ఉంటారు. ముఖ్యంగా తెల్ల జిల్లేడు పాలు కళ్ళల్లో పడితే చూపు పోతుందని భయపెడతారు. కానీ గమ్మత్తేంటంటే ఈ మొక్కలో ఉన్న విషంతో ఆయుర్వేదంలో దివ్యమైన ఔషధాలు తయారు చేస్తున్నారు. జిల్లేడులో రెండు రకాలు ఉన్నాయి. వంగ పువ్వు రంగు పూలు పూసే జిల్లేడు ఒకటి, తెల్ల పూలు జిల్లేడు మరొకటి. ఇది హేరంబ గణపతికి ప్రతీక. ఈ తెల్ల జిల్లేడును దొరికించుకుంటే మహాశివుడు విఘ్నాధిపతుల దయ మన మీద ప్రసరిస్తుందట. తెల్ల జిల్లేడు వేళ్ల మీద గణపతి నివసిస్తాడు. ఈ వేళ్లు కొన్నిసార్లు ఆకృతిలో సైతం గణేషుని పోలి ఉంటాయి. అందుకే చాలా మంది తెల్ల జిల్లేడును పరమ పవిత్రంగా భావించి తులసి మొక్కలా ఇంట్లో నాటుతారు. ఈ మొక్క కనుక ఉంటే ధనధాన్యాలు పుష్కలంగా లభిస్తాయట. ఆలోచనలో పరిపక్వత వస్తుందని, ఎవరైనా హాని తలపెట్టినా అలాంటివి దుష్ప్రభావం చూపకుండా వారి ప్రయోగాలు నశిస్తాయని ప్రతీతి. ఇళ్లలో జిల్లేడు మొక్కలు ఉండకూడదు అనేది ఒక అపోహ మాత్రమే. నిజానికి శ్వేతార్కం లేదా తెల్ల జిల్లేడు మొక్క ఇంట్లో ఉంటే ఇక వారికి దారిద్ర్యం అంటే ఏమిటో తెలియదట. జిల్లేడు మొక్కలు అధికంగా ఉన్న ఊళ్ళో పంటలు బాగా పండుతుంటాయట. ఒక్క మాటలో చెప్పాలంటే జిల్లేడు సిరి సంపదలకు చిహ్నం అని నమ్ముతారు. తెల్ల జిల్లేడు వేళ్లు గనక గణపతి రూపాన్ని సంతరించుకుంటే అది స్వయంభూ శ్వేతార్క గణపతి అన్నమాట. మరి ఈ శ్వేతార్క రూపాన్ని ఎలా పూజించాలి అని సందేహం వస్తుంది కదూ. ఈ గణపతికి ఎరుపు రంగు ఇష్టం. ఆసనం మీద కుంకుమ వేసి శ్వేతార్క గణపతిని నిలిపి ఎర్ర వస్త్రం కప్పి నైవేద్యం సమర్పించి పగడాలు లేదా రుద్రాక్షలతో పూజించాలి. మందారం లాంటి ఎర్ర పూలు, ఎర్ర చందనంతో పూజ చేయాలి. శ్వేతార్క గణపతిని పూజించిన వారికి వెంటనే గొప్ప ఫలితాలు సాక్షాత్కరిస్తాయని ఎందరో అనుభవపూర్వకంగా చెప్తున్నారు.
తెల్ల జిల్లేడు చెట్టు మన ఇంటి కాంపౌండ్ వాల్, ఇంటి చుట్టూ పరిసరాల్లో కానీ దానంతట అది మొలిచి తెల్ల జిల్లేడు పువ్వులు పూసినా చాలా మంచిది. లేదు మనమే తెల్ల జిల్లేడు మొక్కని నాటుకుని మన ఇంటి కాంపౌండ్ వాల్లో కానీ మన ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో కానీ ఆ మొక్కని నాటుకొని రోజు ఆ పువ్వులతో మనం లక్ష్మీదేవికి పూజ చేస్తే చాలా మంచిది. తెల్ల జిల్లేడు చెట్టు పూలతో శివుడికి అభిషేకం చేస్తే శివుడు ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్య కారకుడు. అందుకు అందుకని చెప్పి శివుడికి తెల్ల జిల్లేడు పువ్వులంటే చాలా ఇష్టం. అలాగే ఏదైనా ఒక సోమవారం రోజున తెల్ల జిల్లేడు పువ్వులతో శివాభిషేకం నిర్వహించి ఆ అభిషేకం అయిపోయాక అందులో ఉన్న పూలని పాలతో శుభ్రం చేసుకొని కాసేపు ఆరబెట్టుకొని, అంటే తడి లేకుండా చూసుకొని వాటిని మనం డబ్బు బంగారం నిల్వ చేసే బీరువాలో పెట్టుకుని మూడు రోజులు బీరువాలో నిద్ర చేయిస్తే చాలా మంచిది. అంటే మూడు రాత్రులు ఖచ్చితంగా మన బీరువాలో అభిషేకం చేసినటువంటి తెల్ల జిల్లేడు పువ్వులని ఉంచుకుంటే ఆ బంగారం కానీ ఐశ్వర్యం కానీ డబ్బు కానీ రెట్టింపవుతుంది. ఇది శాస్త్రవాక్యం. తర్వాత తెల్ల జిల్లేడు పువ్వులంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి తెల్ల జిల్లేడు పువ్వుల్లోని నివసిస్తూ ఉంటారు. అలాంటి లక్ష్మీదేవికి ఏదైనా ఒక శుక్రవారం రోజున తెల్ల జిల్లేడు పువ్వులతో మాలలాగా కట్టి అలంకరించినా చాలా మంచిది. లేదంటే అష్టోత్తరం చదువుతూ ఒక్కో నామానికి ఒక్కో పువ్వుని లక్ష్మీ అమ్మవారికి సమర్పించుకోవడం వల్ల అనారోగ్యంతో బాధపడే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. తెల్ల జిల్లేడు పువ్వులంటే వినాయకుడికి కూడా చాలా ఇష్టం. జిల్లేడు చెట్టు, జిల్లేడు కొమ్మతోని మనం వినాయక చవితి రోజు కానీ వినాయకుడు రోజైన బుధవారం నాడు కానీ పూజిస్తే చాలా మంచిది.